Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ ధర్మం నీడలో వింటారు. ఆ జంక్షన్లో నాలుగు రిక్షాలున్నాయి. బీడీలు కాల్చుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎదురుగా ఉన్న వీధిలోంచి వస్తున్న రామారావు దంపతులను చూసి బీడీ పీకను పారేసి రిక్షాను ముందుకు తోసుకుని వాళ్లని సమీపించాడు ఒక రిక్షా డ్రైవర్. రిక్షా కావాలేటి బాబో అడిగాడు ఆశగా. కావాలన్నట్టు తలూపాడు రామారావు. ఎక్కండి బాబో. రిక్షాని మరికొంచెం దగ్గరగా లాగాడు రిక్షా డ్రైవర్. రామారావు రిక్షా ఎక్కలేదు, కాస్త ఎడంగా జరిగాడు. అతని భార్య అలివేలు కూడా భర్త పక్కనే నిలబడింది. ఎక్కడికెళ్ళాలి బాబో? రైల్ స్టేషన్కి. అలాగే బాబో, ఎక్కండి. ఎంత కావాలి? తమరికి తెలియదేటి బాబో, ఎక్కండి. తొందర చేశాడు. ఎంత కావాలో చెప్పు, రెట్టించాడు రామారావు. పై ఊరోళ్ళ బేరం చేస్తారేటి బాబో, తమరు ప్లీడర్ గారింట్లో ఉంటున్నారు కదండి, తమరికి తోచినంత ఇవ్వండి, కష్టం తెలిసినోరు. అది కాదయ్యా, ఎంత కావాలో చెప్పు, నచ్చితే ఎక్కుతాం, లేకపోతే మరోడు చూసుకుంటాం, నిక్కచ్చిగా అన్నాడు రామారావు. తర్వాత వాడితో గొడవ పడలేక. ఐదు రూపాయలు ఇప్పించండి. షాక్ తిన్నట్టే ఫీల్ అయ్యాడు రామారావు. ఆ, ఐదు రూపాయలే? ఆశ్చర్యం ప్రకటించింది అలివేలు. ఏటమ్మగారు అలా అంటారు, అన్ని ధరలు మండిపోతున్నాయండి, తమరికి తెలియందే ఉంది. రెండున్నర ఇస్తాను, చికాకేసింది రిక్షా డ్రైవర్కి. బజార్కి వెళ్తేనే రెండున్నర ఇస్తారు, మరో అంత దూరం వెళ్ళాలి కదండి, ఇద్దరు మనుషులు, నాలుగు రూపాయలు ఇప్పించండి. నీతో బేరం కుదిరేలా లేదయ్యా, మరో రిక్షాలో పోతాం. ఏ రిక్షా? ఎదురుగా ఉన్న మూడు రిక్షాల వైపు చూస్తూ పిలిచాడు రామారావు. వారు ఆ బేరాన్ని కనిపెడుతూనే ఉన్నారు. వాళ్లల్లో కట్టుబాటుంది. మొదటి రిక్షా డ్రైవర్ పూర్తిగా వదులుకుంటే తప్ప రెండోవాడు రంగంలోకి దిగడు, లేదా వాడు అనుమతిస్తే ముందుకొస్తాడు. అందుకే రామారావు పిలుపుకి రెస్పాన్స్ లేదు. నాలుగు రూపాయలు ఇప్పించండి బాబో, అంతా ఎక్కుడే, బండిని లాగాలి కదా, మళ్ళీ మొదలుపెట్టాడు మొదటివాడు. మీ రిక్షా వాళ్లతో వచ్చిన చిక్కిదేనయ్యా, న్యాయంగా అడగరు, విసుక్కున్నాడు రామారావు. ఏటండోయ్ రిక్షా వాళ్ళని అంత ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు, మాటలు జాగ్రత్తగా రానియాలా? మాలో న్యాయం లేదంటారా? మరి తమరిలో ఉంది ఏటి బాబు? ఆ పిచ్చుల్లో అన్నిటికీ లంచాలు కదండి, తేరగా సంపాదించేయాలని చూస్తారు. మాది రెక్కలు కట్టమండి బాబు, కండలు కరిగించి డబ్బు చేసుకుంటాం, మీలా కాదు, కస్సుమన్నాడు రిక్షావాడు.
వాడిది అకారణ ఆగ్రహంగా తోచింది రామారావుకి. తానేమంటున్నాడని అంత కోపం? న్యాయంగా అడగమన్నాడు అంతేగా. అయినా వాడితో ఇంక మాట్లాడడం అనవసరం, తనకి టైం అవుతోంది అనుకున్నాడు. అబ్బబ్బా, వాడితో మనకేమిటండి గొడవ, మరో రిక్షాలో పోదాం విసుక్కుంది అలివేలు కూడా. పెద్దోరు ఆడు ఈడు అనకండమ్మా, మేమేం మీ కూలోళ్ళం కాదు. రిచ్చా కార్మికుడు అంటే అంత అలుసుగా తీసుకోకండి. చెమటోడ్చి ప్రతి రక్త బిందువుని డబ్బుగా మార్చుకుంటాం. ఇతరుల సొమ్ముని అన్యాయంగా తీసుకోమమ్మా. అది ఆఫీసు గుమాస్తాలకి ఆఫీసర్లకే చెల్లుతుంది. వాడితో ఎలా మాట్లాడినా తగువుగానే తోచింది. చూడు బాబు, మీ పేరేంటో తెలీదు, మీరు అడిగినంత డబ్బు ఇచ్చుకునే శక్తి మాకు లేదు, మమ్మల్ని వదిలిపెట్టండి. మాటలు మర్యాదగా వచ్చినా హేళన ధ్వనించింది రామారావు ఉచ్చారణతో. ఆఖరి మాట మూడు రూపాయలు ఇప్పించండి. కిందికి దిగాడు రిక్షా డ్రైవర్. పోదామండి రిక్షాలో, మూడు రూపాయలకు వస్తాట. ముందుకి అడుగు వేస్తున్న భర్తని ఆపాలని ప్రయత్నిస్తూ అంది అలివేలు. వాడి రిక్షా మనకొద్దు కసిగా అనేసి ముందుకు నడక సాగించాడు రామారావు. భర్తను అనుసరించింది అలివేలు. రిక్షావాడు వాళ్ళని వెంబడించడం ఆ దంపతులు గమనించలేదు. యాభై గజాల దూరం నడిచాక మరో రిక్షా ఎదురయ్యింది. స్టేషన్కొస్తావా అడిగాడు. సెత్తమండే, నాలుగు రూపాయలు ఇప్పించండి. మూడు రూపాయలు ఇస్తాను, ఎక్కండి బాబో అంటూ రిక్షాని ముందుకు లాగాడు. ఇద్దరూ ఎక్కి కూర్చున్నారు. రిక్షా సీటు మీద కూర్చుని పెడలు వెయ్యబోయాడు రిక్షా డ్రైవర్. అంతలో మొదటి రిక్షావాడు తన రిక్షాని ఈ రిక్షాకి అడ్డంగా ఆపాడు. ఆ మూడు రూపాయలకే నేనే వస్తానన్నాను, నా రిక్షాయే ఎక్కండి దబాయించాడు. రిక్షా దిగి రామారావు వైపు చూశాడు రెండో రిక్షావాడు. నువ్వు పోనీబోయ్, అవతల రైలు టైం అవుతోంది చికాకు పడ్డాడు రామారావు. ఎట్టగెత్తాడో నీ సొత్తా కదా హుంకరించాడు మొదటివాడు. రిక్షా హ్యాండిల్ మీదనున్న చేతుల్ని తీసేసి ఎడంగా నిలబడ్డాడు రెండోవాడు. నా ఇష్టం వచ్చిన రిక్షాలో వెళ్తాను, నీ దబాయింపేమిటోయ్ కస్సుమన్నాడు రామారావు. కళ్ళెర్ర చేసినంత మాత్రాన్ని బెదిరిపోనండాయ్. మొదట నా రిచ్చా బేరం చేశారు, ఆ మూడు రూపాయలకే నేను వస్తానన్నానా? నా రిక్షాలోనే వెళ్ళాల. ఆ వారిద్దరూ తేల్చుకుంటేనే గాని తన రిక్షా కదలడానికి వీలులేని పరిస్థితిలో పడ్డాడు రెండోవాడు. అంతలో వెనక నుండి మరో నాలుగు ఖాళీ రిక్షాలొచ్చి ఆ రిక్షా చుట్టూ ఆగాయి. అవునండే, ఆడు మూడు రూపాయలకే అత్తానన్నాడు, రావులుగడి రిక్షాలోనే వెళ్ళాలా తీర్పిచ్చాడు ఒక డ్రైవర్. అది కాదండే, మొదటో రిక్షా బేరం చేసి తర్వాత మరో బండిలో వెళ్తే ఎలాగండే? రామారావును తప్పు పట్టాడు మరొకడు. దిగండి దిగండి, రావుల రిక్షాలోనే వెళ్ళాలా హెచ్చరించాడు ఇంకో రిక్షావాలా. రామారావుకి నోట మాట రాలేదు. ఏకాకైపోయాడు. దిక్కుతోచని పరిస్థితిలో పడ్డాడు. రిక్షా దిగలేదు. అంతలో ట్రాఫిక్ పోలీసు ఈల వేసుకుంటూ వస్తుంటే రామారావుకి కొండంత ధైర్యం వచ్చింది.
ఏంటయ్యా గొడవ, ట్రాఫిక్ జామ్ అయింది, పొండే పొండే అదిరించాడు రిక్షా డ్రైవర్లని పోలీస్ కానిస్టేబుల్. వాళ్ళేమీ అదరలేదు, బెదరలేదు. తన రాకనే గమనించనట్టు వాళ్ళు ప్రవర్తిస్తుంటే రామారావుని మందలించాలనుకున్నాడు కానిస్టేబుల్. ఏంటి మాస్టారు గొడవ విసుక్కుంటూ అన్నాడు. చూడండి కానిస్టేబుల్ గారు, మూడు రూపాయలకి బేరం చేసుకుని నేను ఈ రిక్షాలో వెళ్తుంటే వీళ్ళంతా మా రిక్షాని కదలనివ్వడం లేదు. నేను కూడా ఆ మూడు రూపాయలకే వస్తాను, నా రిక్షాలోనే వెళ్ళాలి అని పేచీ పెడుతున్నాడు అతను అని ఫిర్యాదు చేశాడు రామారావు. అది కాదు వెంకటస్వామి గారు, మొదట నా రిక్షా బేరం చేశారు, మూడు రూపాయలకి వస్తానన్నానండి. నా రిక్షా వదిలేసి ఆ సోములుగారి రిక్షాలో అదే మూడు రూపాయలకి వెళ్తానంటున్నారు వివరించాడు రాములు. స్టేషన్కి నాలుగు రూపాయలకి తక్కువ రానన్నాడండి. మేము వచ్చేస్తుంటే మూడు రూపాయలకి వస్తానన్నాడు. ఇంకా తగ్గుతుందేమో ధర అని నడుచుకుంటూ వస్తున్నాం. ఇతను కూడా మూడు రూపాయలే అన్నాడు. ట్రైన్ టైం అవుతోంది, అందుకని ఈ రిక్షాలో పోతున్నాం. వాడి రిక్షా కోసం వెనక్కి వెళ్ళగలమా చెప్పండి? జరిగిందంతా చెప్పాడు రామారావు. మొదట బేరం చేసిన రిక్షా ఉంది కదా, ఆ రిక్షాలోనే వెళ్ళడం ధర్మం, మీరే చెప్పండి వెంకటస్వామి గారు అన్నాడు వేరే రిక్షావాలా. ఇవాళ ఈడికైంది, రేపు మరోడికి అవుతుంది. ఇలా అయితే బతకగలం ఏటే? మా కడుపు మంట కొద్దీ ఎక్కువే అడుగుతాం అనుకోండి, అడిగినంత ఎత్తారటండి ప్యాసింజర్లో. అసలు రేటుకే దిగుతారో, అంత మాత్రాన రిచ్చ మారిపోవడమే, అదేం న్యాయమండి? మీరే చెప్పండి బాబు. మరో వృద్ధ రిక్షా డ్రైవర్ అభ్యర్థన. ధర్మ సంకటంలో పడ్డాడు వెంకటస్వామి. ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. బస్సులు, ట్యాక్సీలు, కార్లు గోల పెడుతున్నాయి. పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా చూస్తే తనకి చీవాట్లు తప్పవు అన్న ఆలోచనలో పడ్డాడు వెంకటస్వామి. చూడండి మాస్టారు, ఆ డబ్బుకే మొదటి రిక్షా డ్రైవర్ రాములు వస్తానంటున్నాడుగా, ఆ రిక్షాలో వెళ్ళడమే ధర్మం అండి. ఏ రిక్షా అయితే మనకేంటి సార్, స్టేషన్కి పోవాలి అంతే కదా, నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు వెంకటస్వామి. అవును బాబు, ఆడ రిక్షాలోనే వెళ్ళండి బాబు, అదే న్యాయం తన అభిప్రాయాన్ని చెప్పాడు ఆ రెండో రిక్షావాడు. ఇక చేసేది లేక మొదటి రిక్షాలోకి మారారు ఆ దంపతులు. తమ ఆఖరి అమ్మాయి పెళ్లి విషయమై మాట్లాడేందుకు అమ్మాయి అలువేలును తీసుకుని తప్పకుండా రమ్మని మంగళగిరిలో ఆఫీసర్గా పనిచేస్తున్న మావగారు రామారావుకి లెటర్ రాశారు. బెర్తులు రిజర్వ్ చెయ్యాలి. ఉదయాన్నే స్టేషన్కి బయలుదేరాడు. బుకింగ్ తెరిచేందుకు ఇంకా అరగంట టైం ఉంది. అయినా అప్పటికే పది మంది క్యూలో నిలబడున్నారు. తన ముందున్న వారినందరినీ ఎంక్వైరీ చేశాడు. ఎవరు ఏ ట్రైన్కి, ఏ ఊరికి, ఏ తేదీకి రిజర్వ్ చేయించుకుందుకొచ్చారో తెలుసుకున్నాడు. ఒక్కడు మాత్రం తనతో పోటీకి రెండు బర్తుల కోసం ముందు నిలబడున్నాడు.
రిజర్వేషన్ బోర్డు ఖాళీ ఉన్నట్టు చూపిస్తోంది. నాలుగు బెర్తులు ఖాళీ ఉంటే చాలు, ముందున్న వాళ్ళకి రెండు తనకి రెండు సరిపోతాయి అనుకుంటుండగా రిజర్వేషన్ కౌంటర్ తెరిచారు. ఆతృతగా వెళ్ళి ఎన్ని బెర్తులు ఖాళీ ఉన్నాయో తెలుసుకున్నాడు. ఐదు మాత్రమే ఖాళీ ఉన్నట్టు తెలిసింది. ధీమా పడ్డాడు రామారావు. ముందున్నవారు కదిలేసరికి ముప్పావు గంట పట్టింది. రామారావు టర్న్ వచ్చింది. డబ్బు స్లిప్పు అందివ్వబోయాడు. ఆ క్లర్క్ ఏదో రాసుకుంటున్నాడు, అందుకోలేదు వెంటనే. అంతలో ఒక యువకుడు వేరే మార్గం ద్వారా సరాసరి లోనికి వెళ్ళాడు. అతణ్ణి కౌంటర్ గుమాస్తాలందరూ నవ్వు మొహంతో పలకరించారు. సార్, డబ్బు తీసుకోండి, టైం అవుతోంది, తొందర చేశాడు రామారావు. ప్లీజ్ వెయిట్, మర్యాదగా అన్నాడు గుమాస్తా. సరాసరి లోపలికొచ్చిన ఆ వ్యక్తి ఆ గుమాస్తాకి స్లిప్పు డబ్బు అందించాడు. గూడూరు మూడు అన్నాడు. చిటికలో మూడు టికెట్స్ అందించాడు గుమాస్తా. Thanks చెప్పి వెళ్ళిపోయాడు ఆ యువకుడు. ఆ చెప్పండి మాస్టారు, ఏ ట్రైన్, ఏ తేదీ, ఏ ఊరు అడిగాడు గుమాస్తా రామారావుని. సమాధానంగా స్లిప్పు డబ్బు అందివ్వబోయాడు రామారావు. అతను డబ్బు తీసుకోలేదు. స్లిప్ మాత్రం చూసి తిరిగిచ్చేస్తూ సారీ సార్, ఖాళీలు లేవు విచారం వ్యక్తం చేశాడు. కంగు తిన్నాడు రామారావు. సహనం నశించింది. కౌంటర్ ఓపెన్ చేయడానికి అరగంట ముందు వచ్చాను. ఓపెన్ చేయగానే అడిగితే ఐదు బెర్తులు ఖాళీ ఉన్నాయన్నారు. నా ముందు వారికి రెండిచ్చారు, ఇంకా మూడుండాలి కదా అడిగాడు కోపంగా. అయిపోయాయి అన్నాను కదండి, అంతే. అతని నిర్లక్ష్యపు జవాబుకి చిర్రెత్తింది రామారావుకి. ఆ పెద్ద మనిషి ఎవరో లోనికి సరాసరి వచ్చి అడిగితే అతనికి మూడిచ్చారు. గంట నుండి క్యూలో నిలబడున్నాను, నాకు లేవంటున్నారు. ముందు వచ్చిన వాడికి ఇవ్వడం న్యాయం. మరి క్యూలో నిలబడున్నందుకు ఏం ప్రయోజనం అండి? మీరే చెప్పండి మాస్టారు. ముందుగా వచ్చిన వాడికి లేదనడం ధర్మం అంటారా? వెనకనున్న ప్యాసింజర్ల వైపు తిరిగి అడిగాడు రామారావు వారి మాట సాయం కోసం. ఎవ్వరూ మాట్లాడలేదు సరికదా. వేగంగా తేల్చండి సార్, మాకు అవతల పనుంది తొందర చేయసాగారు. న్యాయం ధర్మం ఎక్కడుంది మాస్టారు? మీరే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అడిగాడు వెనకనున్న ఆసామి. తాను పనిచేస్తున్న డిపార్ట్మెంటు పేరు చెప్పలేకపోయాడు రామారావు. చెబితే అంతా విరగబడి నవ్వుతారు, తాను హాస్యం పాలవుతాడు. ఆ డిపార్ట్మెంట్ అలాంటిది. న్యాయం ధర్మం అన్న మాట అక్కడ మాట్లాడడానికి వీల్లేదు. తానెంత నిప్పులాంటి మనిషో తన ఆఫీసులో అందరికీ తెలుసు. అయినా ఏం ప్రయోజనం? ఆ సమయంలో తన శాఖ పేరు చెప్పడానికి వీల్లేదు. సార్, దయచేసి రిజర్వేషన్ సూపర్వైజర్ గారిని కలవండి, మీకు నమ్మకం లేకపోతే. అడ్డులేండి సార్, వెనక పెద్ద క్యూ ఉంది, క్లియర్ చేయాలి మర్యాద చూపిస్తూనే విసుక్కున్నాడు గుమాస్తా. ఒకే చెట్టు కాయలు ఒక కొమ్మకాయలు పుల్లగాను మరో కొమ్మకాయలు తీయగాను ఉంటాయటండి నిరుత్సాహపరిచాడు క్యూలో నిలబడ్డ ఒక పెద్ద మనిషి. మారు మాట్లాడకుండా బయటపడ్డాడు రామారావు.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన ధర్మం నీడలో విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జాగృతి మాసపత్రికలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.